ಿ ಬಾಬಾ ಸಾಬಾ ಸಾಾಯಿ ನಾಯಿ ದೇವಾ ಸತ್ಯಮ ನಿತ್ಯವೇ ಕ

ఇటులెనిరీక్షణం పలేవోకహనాదలం ద్రతుకంకామయం బాబా ఓ బాబా మా పాలి దైవం అని మాదికొని వేనని కొలిచాము దినం దినం అర్తి చూస్తావని మా సాక్షాత్కరిస్తావని వేచాము క్షణం క్షణం సాయి శ్రీరాముడైనా కృష్ణుడైనా ఏ దైవమైనా ఏ ధర్మమైనా నీలోనే చూచాము సాయి రావా బాబా రావా రక్ష దక్ష నీవే కదా బాబా నువ్వు లేక నదలం ब्रतुकान्तायोमयं नुलेखानादलं ब्रतुकन्तायोमयं बाबा ओ बाबा మాయేసుని వేణని మా ప్రభువుని వేణని ప్రార్థనలు చేశామయ్య నిన్నే అల్లాగా వచ్చావని చల్లంగా చూస్తావని చేశాము సలాం సలాం నీకే గురునానకైనా మా బాబా కదాకాదలం నువలేకాదలం బ్రతుకవితమయం బాబా ఓ బావా ఇకని పరీక్షకు మే మాగలేమో ിതുളി നിരീക്ഷണം പലേമോ മുഖലം ബ്രതുക്കോമയം ബാബാ ഓ ബാബ കൃഷ്ണ സായി കൃഷ്ണ സായി രാമ സായി കൃഷ്ണ സൈ കൃഷ്ണ സായി രാമ സായി അല്ല സൈ

Sai, Sai, Baba, Sai, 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 Baba, Sai, Oh, Sai, Baba, Sai, Baba, Sai, Nada.